Hello guys, welcome back to Shiva Vibes. Devara Devara cinema అసలు పోస్ట్ పోన్ అయిందని చాలా ఆల్చలైంది. బట్ అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే మూవీ టీం అయితే చేయలేదు భయ్య. బట్ ఇప్పుడు చూస్తే థియేట్రికల్ రైట్స్ అయితే అమ్ముడు పోతున్నాయి ప్రతి చోట అయితే. అసలు ఇప్పుడు సెన్సేషన్గా అయితే యూఎస్ఏలో అదే మొత్తం ఓవర్సీస్ రైట్స్ అయితే సేల్ అయిపోయాయి భయ్య. అన్సీన్ అనే ఒక సంస్థ అయితే కొనుగోలు చేసింది అనమాట devara theatrical rights అయితే. సో ఇప్పటి వరకు మన తెలుగు సినిమాలో పుష్ప మాత్రమే అన్సీన్ వాళ్ళు కొన్నారు. బట్ ఇప్పుడు devara కూడా ఇందులో యాడ్ అయింది. ఇప్పుడు పుష్ప తర్వాత దేవరాని మాత్రమే వాళ్ళు కొన్నారనమాట. మొత్తం మీద అంత ఏకంగా ఓవర్సీస్ ఏకంగా అయితే ఇరవై ఏడు కోట్లు కొనుగోలు చేశారనమాట. సో ఇది హైయెస్ట్ అంటే మొత్తం మీద ఓవర్సీస్ మొత్తం మీద అయితే ఇప్పుడు six point five million break even గా కుదిరిందనమాట. సిక్స్ పాయింట్ ఫైవ్ మిలియన్ అంటే మాటలు కాదు. So first of all first day అయితే టూ మిలియన్ ప్లస్ అలా ఈజీగా వస్తుంది. బట్ సెకండ్ డే నుంచి ఎలా రాబడుతుందో చూడాలి. మొత్తం మీద ఇప్పుడు six point five million overseas మొత్తం, బట్ యూఎస్ఏ మాత్రమే ఫైవ్ పాయింట్ ఫైవ్ మిలియన్ కొట్టింది భయ్య. అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ మిలియన్ యూఎస్ఏలో మాత్రమే సంపాదించాలి. సో చూడాలి ఇప్పుడు ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో. అండ్ ఓవర్సీస్ ఒక సెన్సేషన్ అనుకుంటే ఇప్పుడు సీడెడ్ లో ఇరవై నాలుగు కోట్లు కొంటున్నారు కొంటున్నారు ఇరవై ఐదు కోట్లు కొంటున్నారు అనే ఒక రూమర్ ని దాటేసి ఇరవై ఏడు కోట్లకు కొన్నారు భయ్య ఇప్పుడు సీడెడ్ అయితే మాత్రం. ఇక సీడెడ్ లో అయితే రచ్చ రచ్చ ఈజీగా బ్రేక్ అయిపోతుంది. ఎందుకంటే ఏఎస్విఆర్ లాంటి సినిమానే క్లోజింగ్ పదిహేడు కోట్లు కొట్టింది షేర్. ఇక ఇది ఇరవై ఏడు కోట్లు అంటే జస్ట్ పది కోట్లు ఎక్కువ ఈజీగా కొట్టేస్తుంది, అందులో డౌట్ లేదు. అండ్ ఇక నైజాం రైట్స్ తీసుకుంటే ఫార్టీ సిక్స్ క్రోర్స్ అనే డిబేట్ అయితే నడుస్తుంది. బట్ అఫీషియల్గా అయితే ఇంకా పోస్ట్ చేయలేదు. బట్ చూద్దాం ఇంకా ఫార్టీ సిక్స్ అయినా ఫార్టీ సిక్స్ దాటుతుందా అనేది. First of all Devara date fix చేయండి అయ్యా బాబు. అసలు డేట్ ఏప్రిల్ ఫిఫ్త్ కాదనేది కూడా అఫీషియల్ గా పోస్ట్ చేయలేదు మూవీ టీము. పోనీ ఆగస్ట్కి వస్తుందా సెప్టెంబర్కి వస్తుందా అని కూడా క్లారిటీ లేదు. సో ఎప్పుడు వస్తుందో కూడా ఎవరికి అర్థం కాకుండా పోయింది. మొత్తానికి థియేటర్ బిజినెస్ అయితే రచ్చ రచ్చ లేపుతుంది, ప్రతి చోట కూడా ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తుంది, బెంచ్ మార్క్ కూడా సెట్ చేస్తుంది. సో మీరేం అనుకుంటున్నారు గాయస్? ఇక U S A and overseas rights correct గానే సేల్ అయింది అనుకుంటున్నారా లేకపోతే తక్కువగా సేల్ అయింది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో మన కామెంట్లో తెలియచేయండి. అండ్ ఎప్పటికల్లా బ్రేక్ ఈవెన్ అవుతుంది తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.